Minumuluuru waterfall అయితే ఇలా ఉంటుంది మాట. లైక్ అయితే చేయండి అంటున్నారు. minumuluuru Waterfall వెళ్ళడానికి రెడీ అయితే అయిపోయామన్నమాట. ఇప్పుడే బయలుదేరాము. అమ్మాయిలు వెళ్తున్నారు, మొఖాలు అయితే కనిపించట్లేదు. మెయిన్ రోడ్డుకి అయితే తెలిపోయాము వీధి నుంచి. పాడేరు చెక్ పోస్ట్కి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడే దాటుతున్నాము. ఇలా వెళ్ళాలి వైజాగ్ రూట్లో.
ఇక్కడైతే ఆగాము, కానీ మా వాళ్ళు వెంటనే వచ్చారు.
వచ్చి అయితే నిలబడారు. సెల్ఫీ అయితే తీసుకుంటున్నాం. మళ్ళీ బయలుదేరుతాము. ఇప్పుడు బయలుదేరిపోయామన్నమాట. పాడేరు కాఫీ హౌస్ ఆఫీస్ మాట ఇది. స్ట్రైట్గా వెళ్తే వైజాగ్ రూటు, లెఫ్ట్ సైడ్ వెళ్తే minumuluuru Waterfall అన్నమాట. ఈ రూట్లో అయితే వెళ్ళాలి. మా వాళ్ళు అయితే ముందుకు వెళ్తున్నారు. ఈమెకి అడుగుదామంటే వద్దులే ఊరికి వెళ్ళి అడుగుదామనేసి ఊరికి ఎక్కిపోతామా. ఇది వాటర్ఫాల్ అని రాస్తున్నారు. మా ఊరికి వచ్చిన వెంటనే ఇక్కడ అన్నదానం చేస్తూ మాకైతే భోజనం ఇచ్చారన్నమాట. వీడియో అయితే షూట్ చేయలేదు, కొంచెమే చేసాము. తినేసి అయితే బయలుదేరాము. ఊరు దాటిపోయాము. ఇల్లు ఇక్కడ ఆపాలి మాట ఈ ఆటో దగ్గర. ఈ గ్రౌండ్ దగ్గర అయితే బండి ఆపేసి వెళ్ళాలి అన్నారు ఊరు వాళ్ళు అడిగితే. ఇప్పుడు ఆ బండి ఆపేసి ఇలా నడుచుకొని వెళ్తున్నాం అన్నమాట పొలం గట్లకి. ఆ పొలం దగ్గర ఎలా వెళ్తాము, ఆ శివారణ ఉందట. మేము కూడా చూడలేదు, ఫస్ట్ టైం వెళ్ళడము ఇవి. ఇప్పుడైతే వెళ్తున్నాము. పొలాలు అయితే చాలా పచ్చగా ఉన్నాయి చూడండి ఎలాగున్నాయో కనిపిస్తున్నాయి కదా మీకు, ఇలా కనిపిస్తుంది అన్నమాట. ఫ్రెండ్స్ వాటర్ ఫాల్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కాఫీ తోట కూడా ఉంది చూడండి, ఇలా కనిపిస్తుంది. ఇదిగో వాటర్ ఫాల్కి అయితే వచ్చామన్నమాట. వచ్చి రాగానే వెంటనే ఇలా నిలబడాము. కింద నుంచి అయితే వెళ్దామనేసి కిందకి చూస్తున్నాం అన్నమాట. ఇలా ఇప్పుడైతే కిందకి వెళ్తున్నాను, కింద నుంచి చూపిస్తాను. జారుగా ఉంది ఇక్కడ అయితే, జారిపోతాం, కిందకి పడిపోతాం చూడండి. రాయిలు ఎలా ఉన్నాయో, ఎలా భయంకరంగా ఉన్నాయో చూడండి. కొంచెం జారినా తల పగిలిపోద్ది, ఏ ముక్కలు ఇరిగిపోద్ది అన్నమాట. జాగ్రత్తగా చూడాలి. మావాడైతే ఎక్కేసాడు పైన, వెళ్ళేసి సెల్ఫీ తీసుకొని పోతున్నాడు. ఫోటోకి తీసుకుంటున్నాడు. మా బామర్ది పైన ఎక్కిపోయాడు అన్నమాట. ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. ఎవడి బాధలో ఆడు ఉన్నాడు అన్నమాట. చూడండి ఇప్పుడైతే లైక్ చేయండి అనేసి చెప్తున్నాం అన్నమాట. కానీ ఇక్కడ నీళ్ళు పడుతున్నాయి కదా, సౌండ్కి వినిపించట్లేదు. Minumuluuru Waterfall అయితే ఇలా ఉంటుంది మాట. చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్.